తెలంగాణలోని వరంగల్ జిల్లా కాజీపేట సమీపంలో రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ విజయవాడ మధ్య నడిచే పలు రైళ్లను దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. విజయవాడ సికింద్రాబాద్, గుంటూరు సికింద్రాబాద్ మధ్య నడిచే పలు రైళ్లు కూడా రద్దయ్యాయి. ఇప్పటి వరకు సుమారు 30 రైళ్లు రద్దు కాగా 25 రైళ్లను దారి మళ్లించినట్టు అధికారులు తెలిపారు. కొన్ని రైళ్లను విజయవాడ, గుంటూరు, నల్గొండ, పగిడిపల్లి మీదుగా దారి మళ్లించామని చెప్పారు. రద్దయిన దారి మళ్లించిన రైళ్ల వివరాలను దక్షిణ మధ్య రైల్వే శాఖ వెబ్సైట్లో పొందుపరిచామని రైల్వే అధికారులు తెలిపారు. ప్రయాణికుల సహాయం కోసం రైల్వే స్టేషన్లలో హెల్ప్లైన్ నంబర్లు ఏర్పాటు చేశామని అధికారులు వివరించారు. మరోవైపు సిర్పూర్ కాగజ్ నగర్, బీదర్, సికింద్రాబాద్, మణుగూరు ఫాస్ట్ ప్యాసింజర్లను రద్దు చేశారు. షాలిమార్ హైదరాబాద్, మదురై జబల్పూర్, బెంగళూరు ధన్పూర్, మదురై నిజాముద్దీన్, ఎర్నాకుళం పాట్నా, సికింద్రాబాద్ గూడూరు, లక్నో యశ్వంత్పూర్, విశాఖపట్నం, హైదరాబాద్, నర్సాపూర్ వెళ్లే రైళ్లను దారి మళ్లించారు. ఇదిలా ఉంటే ఇంటికన్నె వద్ద భారీ వర్షం కారణంగా రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులను చేపట్టినట్టు తెలిపారు. భారీగా వరద నీరు ఉన్న స్టేషన్లలో ప్రయాణికులను తరలించేందుకు సుమారు 70 ఆర్టీసీ బస్సులను వినియోగించినట్టు అధికారులు తెలిపారు. బస్సులు కూడా వెళ్లలేని స్టేషన్లకు జేసీబీలు, ట్రాక్టర్లతో ప్రయాణికులను తరలిస్తున్నామని అధికారులు తెలిపారు.